Rice with cream of mushroom అండి. ఎలా చేసుకోవాలి, చాలా చాలా టేస్టీ హెల్దీ. మనం డిన్నర్గా అయినా లంచ్గా అయినా తీసుకోవచ్చండి. చాలా హెల్దీ టేస్టీ ఫుడ్ అండి. ఎలా చేయాలనేది చూద్దామండి. మీరు కూడా ట్రై చేయండి. ఫస్ట్ పాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని చిన్నుల్లిపాయలు అండి, సన్నగా కట్ చేసుకున్న చిన్నుల్లిపాయలు అన్నమాట. అవి కొంచెం వేగుతూ ఉండగా ఉల్లిపాయలు అండి, సన్నగా కట్ చేసుకున్న పెద్ద ఉల్లిపాయ అండి. వీటిని కొంచెం దోరగా వేగనివ్వాలండి. ఇవి కొంచెం దోరగా వేగాయి కదండి. ఇప్పుడు మష్రూమ్స్ వేసుకోవాలన్నమాట. శుభ్రంగా వాష్ చేసుకొని ముక్కలుగా కట్ చేసుకున్న మష్రూమ్స్ అండి. పెప్పర్ పొడి కొద్దిగా, కొంచెం సాల్ట్ అండి, రుచికి సరిపడా సాల్ట్ అనమాట. వేసుకొని తిప్పుకోవాలండి. ఇంకా ఒకసారి తిప్పుకొని మూత పెట్టుకొని మగ్గనివ్వాలండి. ఇది మగ్గుతుంది కదా అండి, ఈలోపు మనం రైస్ ప్రిపేర్ చేసుకుందామండి. ఆ పొయ్యి మీద పాన్ పెట్టుకొని బటర్ అండి, బటర్ వేసుకొని సన్నగా చాప్ చేసి పెట్టుకున్న చిన్నుల్లిపాయ అండి. ఈ ఫుడ్, ఈ రైసు మనం డైటింగ్ చేసేటప్పుడు అలా మంచి రిచ్ ఫుడ్ అండి. అంటే ఆయిల్ మనం అందులో తక్కువ వేసాం కదా, ఇందులో చిన్న బటర్ అంతే. ఫ్యాట్ తక్కువ, ప్రోటీన్స్ ఎక్కువ ఉంటాయండి. ఆనియన్ అండి, సన్నగా చాప్ చేసి పెట్టుకున్న ఆనియన్ అన్నమాట. కొంచెం ఆనియన్ కొద్దిగా వేగాక క్యారెట్ వేసుకుందామండి. ఇవి కొంచెం వేగాక క్యారెట్ క్యాప్సికమ్ వేసుకోవాలండి. ఇవి బాగా వేగే పని ఏమి ఉండదండి. స్వీట్ కార్న్ మీ దగ్గర వేరే ఏమైనా కూరగాయలు ఉన్నా వేసుకోవచ్చండి. ఇవి ఎక్కువగా కుక్ అవ్వాల్సిన పని లేదండి. హై ఫ్లేమ్లో ఒక రెండు నిమిషాలు తిప్పేసుకొని రైస్ వేసుకోవటం అండి. ఈలోగా ఇది అయిపోయిందండి. ఇందులో వాటర్ అయిపోయింది కదా, ఇది అయిపోయినట్టేనండి. ఇందులో క్రీమ్ వేసుకుందామండి కొంచెం.
ఇది ఒకసారి తిప్పుకున్నామండి. చాలా హెల్దీ అండ్ టేస్టీ. బయట వందల వందలు పెట్టి కొనుక్కునే బదులు ఇంట్లో కొంచెం టైం స్పెండ్ చేసుకుంటే మంచి హెల్దీగా రిచ్ ఫుడ్ తినచ్చండి. టేస్టీ కూడా, మళ్ళీ హెల్దీ అండ్ టేస్టీ. ఇందులో కొంచెం సాల్ట్ పెప్పర్ వేసుకోవాలండి. పెప్పర్ వేసాం, సాల్ట్ వేద్దాం. టేస్ట్కి సరిపడా సాల్ట్ అండి. కొద్దిగా చిల్లీ ఫ్లేక్స్ అండి. మనకి రెడీమేడ్ దొరుకుతాయి, లేదంటే మనం ఇంట్లో అయినా తయారు చేసుకోవచ్చు. ఆరిగానో అండి రెండు, అవి కొంచెం ఇవి కొంచెం వేసుకోవాలి. ఒకసారి తిప్పుకొని ఇంకా రైస్ వేసుకున్నామండి. రైస్ వేసుకున్నామండి. ఇప్పుడు రైస్ వేసేసుకున్నామండి. చక్కగా మంచిగా మొత్తం కలిసేలాగా తిప్పుకుందాం. టేస్ట్ చూసుకొని సాల్ట్ సరిపోతే సరే ఉందండి, లేదంటే కొంచెం సాల్ట్ వేసుకోవాలి. అంతే, అయిపోయినట్టండి. చాలా ఈజీగా సింపుల్గా చేసేసుకోవచ్చండి. ఇప్పుడు ప్లేటింగ్ చేసుకుందామండి. మనం ఎంత కష్టపడి చేసినా ప్లేట్ చూడటానికి నీట్గా ఉంటేనే కదా అండి అందం అనేది. ఒక బౌల్లో పెట్టుకొని ఇలా చూసారా, చాలా బాగుంది కదా అండి చూడటానికి. సైడు మష్రూమ్ చేసుకున్నాం కదా అండి, అది అన్నమాట రైస్లోకి కాంబినేషన్. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి. కొత్తగా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching అండి.